ఓం సాయిరామ్. శ్రీ గజానన మహారాజ్ వారి దివ్య చరితామృతం పన్నెండవ అధ్యాయము. జీవులు కర్మానుసారముగా అనేక యోనులందు పుడుతూ మరణిస్తూ ఉంటారు. ఏదో పుణ్య విశేషాన్ని బట్టి జీవులకు మానవ జన్మ సిద్ధించును. పుట్టినది మొదలుకొని నాలుగైదు సంవత్సరముల పర్యంతము బాల్యావస్థలో మనస్సు ఏ కోరికలు లేక రాగద్వేష రహితమై ఉండును. అటు పిమ్మట క్రమక్రమముగా వారి తల్లిదండ్రులే బాలురకు మాటలాడుట నేర్పినటులే భేదబుద్ధిని రాగద్వేషములను అభ్యసింపచేయుదురు. వేలలో ఏ కొద్ది మంది మాత్రమే ప్రహ్లాదుని వంటి వారుందురు. కానీ భగవంతుడు ప్రతి వారి యందును కృపగలవాడు కాన అందరినీ తరింపచేయుటకు అప్పుడప్పుడు సాధు రూపమున అవతరిస్తూ ఉంటారు. ప్రస్తుతమున గజానన స్వామివారు కూడా శాస్త్రజ్ఞానము లేని పామరులను కూడా తరింపచేయుటకు అవతరించెను. ఎట్టి వారైనను సాధు సాంగత్యమున జన్మరాహిత్యమును పొందగలరు అను విషయమే ఈ అధ్యాయమున ప్రతిపాదించబడినది. గజానన స్వామి ఒక దినమున దాసనవమికి బాలాపురమున బాలకృష్ణుని గృహమునకు వచ్చిరి. బాలాపురములో సుఖలాల్ బాలకృష్ణుడు గజానుని యందు అత్యంత భక్తి ప్రపత్తులు కలవారు. అదే సమయాన స్వామివారి వెంట భాస్కర్ పటేల్, బాలాబావ్, పీతాంబరుడు, గను జగదేవ్, దిండోకర్ ఉన్నారు. రామనవమి ఉత్సవము యథావిధి బాలకృష్ణుని ఇంట జరుపబడెను. కాని భాస్కరుని ఒక పిచ్చి కుక్క కరిచెను. అందరూ భయపడిరి. కొన్ని లౌకిక చికిత్సలు చేయించిరి. డాక్టర్ వద్దకు పోయి వైద్యము చేయించుకొనుట మంచిదని కొందరు భాస్కరునితో అనగా అతడు, నాకు వైద్యుడు గజానన స్వామివారే, ఇతర వైద్యులతో నాకు పని లేదు అన్నాడు. భాస్కరుని స్వామివారి వద్దకు తీసుకొని వచ్చిరి. బాలాబావ్ గజాననులతో భాస్కర్ పటేలును కుక్క కరిచినని చెప్పగా అది విని స్వామివారు నవ్వుతూ, హత్య, విరోధము, రుణము వాటి ఫలము ఎప్పటికైనా అనుభవించక తప్పదు. సుఖలాల్ యొక్క ఆవుకు పిచ్చి ఎక్కితే ఈ భాస్కరుడు తాను జోక్యం చేసుకొని నా వద్దకు ఆవును తెప్పించి దాని పిచ్చి నాచే పోగొట్టించెను. ఆ పిచ్చియే కుక్కను ఆవహించి భాస్కరుణ్ణి కరుచునట్టు చేసెను. ఈ భాస్కరుడు ఆవుకు పిచ్చిపోతే అది ఈని పాలిస్తే తాను ఆ పాలు తాగవచ్చునని ఆశించాడు. కానీ ఆ పిచ్చి కుక్కకు పట్టి తననే కరుస్తుందని ఊహించలేదు. సరే, మరి ఒక మాట కూడా చెబుతాను వినండి. నీకు అవసాన కాలము సమీపించెను కనుక ఆ కుక్క నిన్ను కరుచుట సంభవించినది. కుక్క నిమిత్త మాత్రమే.
పుట్టిన ప్రతి వారు ఏదో నిమిత్తముగా ఎప్పటికైనా మరణించక తప్పదు. నీకు ఇంకనూ కొంతకాలము జీవించి ఉండాలి అన్న కోరిక ఉన్నచో చెప్పుము, నేనే ఈ కుక్క విషము నుండి నిన్ను విముక్తిని కావిస్తాను. కానీ మరికొన్నాళ్లకైనా మరణము తప్పదు. ఈ ప్రపంచములో పుట్టుట చచ్చుట అను చక్రములో పడి తిరగడము తమ ఆత్మస్వరూపమును తాము సద్గురు ముఖమున శ్రవణమునర్చి ఆత్మసాక్షాత్కారము పొందు పర్యంతము తప్పక అనుభవించవలసియే ఉండును. నీకు ఇది మంచి తరుణము, కానీ నీ ఇచ్చ ఏమో దాచక చెప్పుము అన్నారు. స్వామి, నేనేమీ తెలియని అజ్ఞానిని, మీరు సర్వజ్ఞులు కనుక నాకేది హితమో దానిని మీరే ఆలోచించి మీ ఇష్టమున్నట్లు చేయండి. నాకెట్టి విచారమూ లేదు. మిమ్మల్నే నమ్మితిని, మీరే నాకు శరణము అనగా వారు అతని సంభాషణకి సంతసించిరి. అక్కడ ఉన్న కొందరు గజానన స్వామి వారితో, భాస్కరుడు మీ భక్తుడు కనుక అతనిని ఈ ఆపద నుండి ఎలాగైనా రక్షించండి స్వామి అని ప్రార్థించిరి. వారి మాటలు విని గజాననుడు వారితో, మీరు కేవలం అజ్ఞానాంధకారములో పడి ఉన్నారు. నిజము విచారిస్తే ఆత్మకు జన్మ మరణములతో సంబంధమే లేదు. ఈ దేహము ఆత్మయందు భ్రాంతియే. మహాంధకారములో ఒక తాడు పాముగా కనబడినట్లా భాసిస్తూ ఉంటుంది. మానవ జన్మ ఎత్తినందుకు అజ్ఞానమును జ్ఞానముచే ఎవరు నశింప చేసుకొనునో అట్టివానికి దేహమున్నను నశించినను ఎట్టి విచారము ఉండదు. జ్ఞాని తన శరీరమును తానని భావించక త్రాచుపాము తాను వదిలిన కుబుసము ఎలా అయితే తనకంటే వేరుగా చూస్తుందో అలాగే దేహమును కూడా తనకంటే వేరుగా చూచును. సంచిత, వర్తమాన, ఆగామి అని మూడు రకములైన కర్మలు ప్రతి వారికి ఉంటాయి. జ్ఞానముచే సంచిత కర్మలన్నీ భస్మమైపోవును. ప్రారబ్ధ కర్మలు మాత్రం జ్ఞానికి కూడా అనుభవించక తప్పదు. ఈ భాస్కరుడు అజ్ఞాని కాదు, జ్ఞాని. కాన ఇతనికి సంచిత కర్మలతో సంబంధం నశించెను. ఇక ముందు ఇతనికి జన్మ లేదు. భాస్కరుని వంటి వానికే జన్మ వచ్చినా ఇక సాధుసేవ చేసిన ఫలము నిరర్ధకం కావలసి వచ్చును. పూర్వము చేసిన కర్మఫలము ఈ కుక్క కాటుతో తీరిపోయినది. ఈ బాకీ అనుభవించకపోయిన ఎడల తిరిగి భాస్కరుడు ఆ కర్మఫలం అనుభవించుటకు జన్మించవలసి వచ్చును. కనుక మీరు ఇతనిని విషబాధ నుండి తప్పించి జీవింపజేయ పట్టుపట్టకండి. నేను ఇంత మాత్రము చేయదలిచితిని. ఇతడు ఇక మీదట రెండు నెలలు మాత్రమే జీవించగలడు. అటుపై దేహమును త్యజించును. కానీ పిచ్చి కుక్క కరిచిన బాధ లేకుండా చేస్తాను. అనాయాస మరణమే ఇతనికి సిద్ధించును. కనుక మీరు ఎట్టి విచారము ఈ విషయంలో చేయకండి అని అక్కడ ఉన్నవారితో చెప్పిరి. స్వామివారి బోధ సామాన్య జనులకు నచ్చలేదు. కానీ బాలాభావు మాత్రము వారి బోధలోని సారము గ్రహించి భాస్కరునితో, నీవెంతో ధన్యుడవు, సాధు సేవా ఫలమును పొందితివి, ఈ సంసారమును గురు కృపచే దాటగలిగితివి, నిన్ను ఏమని ప్రశంసించను అని పలికాడు. తరువాత స్వామివారు భాస్కరుడు మొదలగు శిష్యులతో కలిసి బాలాపూర్ నుంచి ప్రయాణమై షేగాం వచ్చారు. ఒక రోజున షేగాంలోని పెద్ద మనుష్యులందరూ స్వామివారిని దర్శింపవచ్చి కూర్చొని ఉన్న సమయాన భాస్కరుడు వారందరితో ఇలా పలికాడు. నేను ఇంత పర్యంతము ఈ మహాత్ముని సేవించి తిని. నాకు ఇక మీద ఈ లోకమందు రెండు నెలలు మాత్రమే జీవితకాలమున్నది. స్వామివారు ఈ గ్రామములో ఇంతకాలము నుండి నివసిస్తూ ఉన్నారు. వీరి పేరిట ఈ గ్రామంలో ఒక చక్కని మఠము వీరికి స్మారక చిహ్నముగా ఆచంద్రార్కముగా నిర్మించవలెనని నాకు సంకల్పం కలిగినది. కనుక మీరందరూ నా సంకల్పమును మన్నించి ఈ కార్యమునకు మీలో కొందరు కార్యకర్తలుగా నిలబడి తప్పక స్వామివారి నిమిత్తము వారి జ్ఞాపకార్థము ఒక మఠ నిర్మాణ కార్యమును మేము నిర్వహించెదము అని నాకు మాట ఇస్తే నేను నిశ్చింతగా ఈ దేహమును త్యజించి వైకుంఠానికి ఎగెదా. స్వామివారికి మఠముతో గాని ఆశ్రమములతో కానీ ఎట్టి ప్రయోజనము లేదనే మాట వాస్తవము. కానీ ముందు ముందు రాబోయే తరాల వారికి నేను సంకల్పించిన ఈ కార్యము మార్గదర్శకము కాగలదని నా దృఢ విశ్వాసము. పూర్వీకులైన జ్ఞానదేవుడు, సమర్థ రామదాసు, శంకరాచార్యుల వారు మొదలుగుగా గల మహాత్ములు మనకు ఇప్పటికీ జ్ఞాపకముండుటకు వారి స్మారకార్థము వారి శిష్యులు కట్టించిన మఠములే కదా ఆధారము. అలాగే మన సద్గురు గజానన స్వామి పేరిట ఒక మఠ నిర్మాణము జరిగినా బాగుండునని నా చివరి సంకల్పము అని అనగానే అందరూ అందుకు సమ్మతించిరి. కొందరు ఇందుకు కార్యనిర్వాహకులుగా ఎన్నికైరి. మాఘమాసం వచ్చెను. స్వామివారు భాస్కరునితో శివరాత్రి పండుగ నిమిత్తము త్రయంబకేశ్వరానికి బయలుదేరుదాము, గోదావరి తీరాన జ్యోతిర్లింగములలో ఒకటి అయిన త్రయంబకేశ్వరుని మనము శివరాత్రి దినం సేవిద్దాము. కాన నీవు ప్రయాణానికి సన్నద్ధుడు కావలసినదని చెప్పిరి. గజానన స్వామివారి మాటలు విని భాస్కరుడు, మీరే త్రయంబకేశ్వరులు, మీ పాదతీర్థమే మాకు గోదావరి. మనం శివరాత్రికి ఎచటకు వెళ్ళవలసిన అవసరము లేదు. మనము ఈ షేగాంలోనే ఉండెదముగాక అన్నాడు. అతని మాటలు విని స్వామివారు, నీవన్నమాట నిజమే, కానీ క్షేత్రముల మహిమ అపారము. మనము తప్పక శివరాత్రికి త్రయంబకేశ్వరానికి పోవలసినదే అని ఆజ్ఞాపించిరి. వెంటనే స్వామివారు భాస్కర్, బాలాభావ్, పీతాంబరుడు అందరూ కలిసి ప్రయాణమై కుశావర్తనము అన్న క్షేత్రములో స్నానము చేసి శివుని దర్శించి అటు నుండి గోదావరి నదికి వెళ్ళి అచ్చట నీలాంబిక అమ్మవారిని దర్శించి అచ్చట నుండి నాసికా క్షేత్రానికి వచ్చిరి. ఆ క్షేత్ర సమీపమున గోపాలదాస్ అను ఒక సత్పురుషుడు ఉన్నారు. గోపాలదాసునకు కొంతమంది శిష్యులు కూడా కలరు. స్వామి అచటకు వెళ్ళి ఒక రావి చెట్టు కింద కూర్చున్నారు. ఈ సంగతి గోపాలదాసుకు తెలిసి తన శిష్యులతో, వర్హాడ్ ప్రాంతము నుండి గజాననుడు అనే అవధూత వచ్చి చెట్టు కింద కూర్చొని ఉన్నారు. వారికి నాకు దేహములో భేదమే కాని మా ఇద్దరి ఆత్మయు ఒక్కటే. కనుక నేను పంపించానని ఒక పుష్పహారమును వారి మెడలో వేసి ఈ నారికేల ఫలమును వారికి సమర్పించండి అని చెప్పి పంపెను. శిష్యులు అలానే చేశారు. స్వామివారు సంతసించి అచ్చట నుండి శిష్య సమేతముగా నాసిక్కు వెళ్ళి ఆ పట్టణములో ఘమాల్ అను న్యాయవాది ఇంట మకాం చేసరి. నాసిక్లో అనేక మంది భక్తులు వచ్చి స్వామిని దర్శించుచున్నారు. గజాననులు అచ్చట కొన్ని రోజులు మాత్రమే ఉండి తిరిగి సపరివారముగా షేగాం వచ్చేశారు. షేగాంకు దగ్గరలోనే ఆడ్గాం అను ఒక గ్రామం కలదు. ఆ గ్రామమందు శ్యామ్ సింగ్ అను భక్తుడు ఉన్నాడు. అతడు షేగాం వచ్చి గజానన స్వామిని తన గ్రామానికి రమ్మని ఆహ్వానించెను. స్వామివారు, నేను శ్రీరామనవమి ఉత్సవము ఈ షేగాంలో జరిపి ఆ తరువాత మీ గ్రామానికి వచ్చేదనని సమాధానపరిచి పంపారు. శ్రీరామనవమి అయిన తదుపరి శ్యామ్ సింగ్ తిరిగి వచ్చి గజానన స్వామిని హనుమజ్జయంతి నిమిత్తము శిష్య సమేతంగా ఆహ్వానించి తన నివాసమైన ఆడ్గాంకు తీసుకుని వెళ్ళెను.
ఒక రోజున గజాననులు భాస్కరుణ్ణి కింద పడేసి రెండు చేతులతో పిడిగుద్దులు గుద్దన ఆరంభించిరి. చూచిన వారందరూ భయపడ్డారు. బాలాభావ్ గజానన స్వామితో, స్వామి, ఈ భాస్కరు మీ భక్తుడు కదా, అలా కొట్టవద్దు అంటూ ఉండగా భాస్కరుడు బాలాబావుతో, నీకు వారు నన్ను కొడుతున్నట్టుగా కనబడుతున్నదే గాని నాకేమీ బాధ కలగడం లేదు అన్నాడు. ఇది జరిగిన తర్వాత స్వామి బాలాభావుతో, ఈ భాస్కరుడు ఇక రెండు రోజులే జీవిస్తాడు. నేను ఇతనిని నిన్నటి దినమున అరణ్యములో కింద పడేసి కొట్టిన కారణము నీవు గ్రహించితివో లేదో గాని నేను చెబుతాను విను. భాస్కరుడు నీ మీద ఈర్ష్యతో నాతోటి నిన్ను గొడుగుతో కొట్టించిన విషయము గుర్తుకు తెచ్చుకో. దాని ఫలమును ఈ జన్మలోనే నేను నిన్ను కొట్టిన దెబ్బల ద్వారా తీర్చివేశాను. ఇంతకంటే ఇతనికి ఇతరమైన కర్మశేషము ఎంత మాత్రమూ లేదని చెప్పారు. ఓం సాయిరామ్. శ్రీ గజానన్ మహారాజ్ వారి దివ్య చరితామృతం పన్నెండవ అధ్యాయము రెండవ భాగము. హనుమంతుని ఉత్సవం పూర్తయినది. చైత్ర బహుళ పంచమి తిథి సంప్రాప్తమయ్యెను. ఆ దినమున జాము ప్రొద్దెక్కినది. అప్పుడు గజాననులు భాస్కరుని పిలిచి, నీకు ప్రయాణకాలము సమీపించినది కనుక పద్మాసనము వేసుకొని పూర్వాభిముఖుడవై చిత్తమును శ్రీహరియందు ఏకాగ్రపరచుము అని చెప్పిరి. అచటనున్న వారితో విఠలనామ భజన చేయుడని ఆజ్ఞాపించారు. ప్రజలందరూ భజన చేసిరి. బుక్కా గులాలు, పుష్పములు వీటితో భాస్కరుని పూజించిరి. భాస్కరుడు నాసాగ్రమున దృష్టి నిలిపి చిత్తము శ్రీహరియందు లీనము చేసి కూర్చొనెను. మధ్యాహ్నము రెండు జాములగు పర్యంతము భజన జరిగెను. అప్పుడు సమర్థులవారు హరహర హరహర అని అంటూ ఉచ్చస్వరము పలికిరి. అదే క్షణానికి భాస్కరుని ఆత్మ శరీరమును విడిచి పరమాత్మలో ఐక్యమయ్యెను. అక్కడున్నవారు ప్రాణరహితమైన భాస్కరుని శరీరమును భూమిపై పడుకోబెట్టిరి. అప్పుడు అందరికీ అతని శరీరమును ఎచ్చట సమాధి చేయవలెనో అను సమస్య ఏర్పడెను. సమర్థుల వారికి ఆ విషయము ప్రస్తావించిరి. సమర్థుల వారు ద్వారకేశ్వరుని సమీపమున సమాధి చేయుడని అందరికీ తెలియజేసెను. వారి ఆజ్ఞ ప్రకారము అరటి చెట్లు తెచ్చి నాలుగు స్తంభములతో ఒక విమానమును తయారు చేసి అందులో భాస్కరుని శరీరమును కూర్చోబెట్టి పుష్పమాలలతో అలంకరించి భజనలు చేస్తూ ఊరేగింపుతో ద్వారకేశ్వరుని సన్నిధానమునకు కొనిపోయి అచ్చట సమాధి చేసిరి. అందరూ ఈ మహాభక్తుడు పరమ పదవిని పొందెనని గజానునితో పలికారు. అడ్గాంకు ఉత్తరముగా ఒక మైలు దూరములో ద్వారకేశ్వరుని దేవాలయము కలదు.
అడ్గాంకు అకోలీకి మధ్య ఈ ద్వారకేశ్వరుని దేవాలయము కలదు. ఈ దేవాలయ సమీపమున ఒక చెట్ల తోపు ఉన్నది. ఆ చెట్ల నీడన అన్నదానం జరుపబడుతూ ఉన్నది. సమాధి అయిన రోజు మొదలుకొని నిత్యము బీదలకు అన్నదానం జరుపబడెను. పంక్తులు తీర్చి మనుష్యులు భుజించుచుండగా అనేక కాకులు వచ్చి కావు కావు అని అరుస్తూ వాళ్ళ వద్ద ఉన్న నేతి డొప్పలను ఎత్తుకొని పోవుటయే కాక భోజనము చేయువారి మీద మల విసర్జనము చేయసాగినవి. భుజించువారు ఆ కాకులను తరిమివేస్తూ ఉన్నారు. కానీ వాటి కోలాహలం తగ్గనందున వాటిని బాణములతో కొట్టి చంపివేయ అచ్చట ఉన్న వారందరూ సన్నద్ధులు కాగా స్వామివారు వారితో, వాటి తప్పేమీ లేదు, మీరు వాటిని చంపకండి. ఆ కాకులు ఎందుకిట్లు చేయుచున్నవో కారణము చెబుతాను, వినండి. భాస్కరుని ప్రసాదము అందరికీ లభించునట్లు తమకు కూడా దొరకకపోయేనే అను ఆక్రోశముతో అవి ఇలా గందరగోళం చేస్తున్నవి. సామాన్యముగా మానవులు మరణించినప్పుడు అతని ప్రాణము ఆకాశములో పది రోజుల పాటు తిరుగుతూ ఉంటుంది. పదకొండవ రోజున సపిండీకరణము చేయు సందర్భమున కాకులకు పిండము వేసెదరు. అవి ఆ పిండమును ఎప్పుడైతే తింటాయో అప్పుడు ఆ జీవుడు కర్మానుసారముగా పితృలోకానికి పోవునని ధర్మశాస్త్రములందు చెప్పబడినది. ఈ భాస్కరుడు ఆత్మజ్ఞాని అగుటచే అది శరీర వియోగ కాలమందే పరమాత్మలో ఐక్యమొందెను. కనుక ఇతని నిమిత్తము కాకబలి వేయవలసిన అవసరము ఎంత మాత్రమూ లేదు. ఎవరు జ్ఞాని కాడో అట్టి జీవుడు శరీరమును త్యజించిన తర్వాత తన కర్మానుసారము పరలోకానికి పోవలసి ఉంటుంది. అట్టి వారికే కాకబలి వేయవలసి ఉండును. అలా కాక ఈ భాస్కరుని ఆత్మ పరమాత్మలో ఐక్యమయ్యను కనుక ఇతనికి ఏ లోకానికి పోవలసిన అగత్యము లేనందున ఇట్టి జ్ఞానికి కాకబలి వేయవలసిన అవసరం లేదు. కానీ ఈ కాకులకు ఈ రహస్యం తెలియదు కనుక అందరూ మరణించినప్పుడు సహజముగా ఇవ్వబడే బలి తమకు రాలేదనే కోపముతో ఇలా గోల చేస్తూ ఉన్నవి. మీరు వాటిని కొట్టకండి, నేను వాటికి బోధించెదను. ఆ కాకుల వైపు తిరిగి, మీరు నా మాట వినండి. మీరు రేపటి నుండి ఇచ్చోటకు రావద్దు. మీరట్లు వచ్చితిరేని నా భక్తుడైన భాస్కరుని విషయంలో నాకు అపకీర్తి వస్తుంది. మీకు ఈరోజు ప్రసాదము పెట్టించెదను, తిని పొండు. రేపటి నుండి ఈ చోటకు రావద్దు అని ఆ కాకుల వైపు తిరిగి స్వామివారు ఆ కాకులని ఆజ్ఞాపించిరి.
వారి మాటలు విని అచట ఉన్నవారు కొంతమంది భక్తులు ఆనందించారు. కానీ కుత్సిత బుద్ధి ఉన్నవారు మాత్రము ఆ మాటలు విని ఎగతాళి చేసి, ఇదేమిటి, మనుషులైతే తెలివిగలవారు కనుక మనుష్యుల మాటను అర్థం చేసుకుంటారు, ఈయన ఈ పక్షులను ఆజ్ఞాపిస్తున్నారు, ఇది జరిగే విషయమేనా? అయినా సరే రేపు వచ్చి చూద్దాము, కాకులు ఎందుకు రాకుండా పోవును అని కుశంకలు చేసిరి. మరునాడు వారు పరీక్షా నిమిత్తం వచ్చి చూడగా అచ్చట వారికి ఒక్క కాకి కనపడలేదు. అంతేకాక ఆ రోజు మొదలుకొని పన్నెండవ రోజు వరకు ఆ చోటుకు కాకులు రాలేదు. ఇటుల సమాధి పూజ పూర్తిగావించి శిష్య సమేతముగా గజాననుడు పద్నాలుగవ రోజు తిరిగి షేగాం వచ్చెను. షేగాంలో స్వామి నివసిస్తూ ఉండగా వర్షములు లేక బావులలో త్రాగుటకైనను నీరు దొరకకుండెను. అందు నిమిత్తము ఒక బావిని తవ్వుతూ ఉన్నారు. బావిలో బండపడినందుకు పనివారు దానికి రంధ్రము వేసి మందుతో ఆ బండను పగులగొట్ట ప్రయత్నము చేస్తూ ఉన్నారు. బావి త్రవ్వి బండను పగులగొట్టుటకు బావిలో నాలుగు మూలల ఉలులతో బెజ్జములు వేసి అందులో మందు కుక్కిరి. ఆ మందుకు నిప్పంటించు నిమిత్తము పనివారు కొన్ని ఏర్పాట్లు చేశారు. పైనుంచి వారు చేసిన ప్రయత్నముతో ఆ బెజ్జములలోని మందుకు నిప్పు అంటుకోనందున బండ పగలకుండా ఉండెను. అప్పుడు మేస్త్రి తన కింద పనిచేయు గను అను వానిని పిలిచి, నీవు బావిలోనికి దిగి నిప్పు ఆ మందుకు అంటించి వెంటనే పైకి రమ్మని ఆజ్ఞాపించెను. ప్రాణభయంతోటి పనివారు ఎవ్వరూ బావిలోనికి దిగుటకు సాహసించలేదు. ఈ గను అనువాడు గజానను యందు చాలా భక్తి ప్రపత్తులు కలవాడు, కడు బీదవాడు. మేస్త్రి మాట తీసివేయజాలక స్వామివారి మీదనే భారముంచి వారి పాదములనే స్మరించుకుంటూ బావిలోనికి దిగెను. లోనికి దిగి మందుచే నింపబడిన ఆ బెజ్జానికి నిప్పు అంటించి బయటకు రాబోతూ ఉండగా ఆ నిప్పు మందుకు అంటి అంటగానే పెద్ద శబ్దం ఏర్పడెను. ఆ బావిలో ఒక పక్కన మనిషి పట్టే సొరంగం కలదు. గను గజానన స్వామిని స్మరించెను. అంతే, వెంటనే అతను ఆ లోతైన సొరంగంలోనికి తోయబడెను. బావిలో ఏర్పరిచిన నాలుగు మూలలా మందు బెజ్జములకు నిప్పు అంటుకొని బండ పగిలి అందొక బండ గను కూర్చున్న సొరంగానికి మూతగా పడడం సంభవించినది. బావిలోని రాళ్లన్నీ పగిలి ఆకాశం పైకి చల్లా చెదురుగా ఎగిరిపడ్డాయి. అది చూసి అక్కడ వారందరూ లోపలికి దిగిన గను మరణించి ఉంటాడని దుఃఖిస్తూ ఉన్నారు. బయటపడిన రాళ్లలో గను యొక్క శరీర భాగములు ఉంటాయేమో అని అందరూ వెతికారు. కానీ వారికి ఎచ్చట మాంసం కానీ నెత్తురు చుక్కలు గాని కనపడలేదు. వారందరూ ఏడుస్తూ ఉన్నారు. మేస్త్రి తన మూలాగా గను ఈనాడు చచ్చెను, అయ్యో అని విలపిస్తూ ఉన్నాడు. వీరి మాటలు విని బావిలోని సొరంగంలో ఉన్న గను, నేను చావలేదు, గజాననుని కృపచే బతికే ఉన్నాను. ఒక రాయి నేను బయటకు వచ్చుటకు అడ్డు పడవేయబడినది. ఆ రాతిని తొలగిస్తే నేను బయటికి వస్తాను అని గట్టిగా అరిచి చెబుతున్నాడు. గను మాటలు అందరూ విని చాలా ఆనందించారు. పది మంది అప్పుడు బావిలో దిగి గను ఉన్న సొరంగానికి అడ్డుగా పడి ఉన్న బండను తొలగించి గనును బయటకు తీశారు. గను క్షేమముగా బయటకు వచ్చి వెంటనే పరిగెత్తుకొని వెళ్ళి స్వామివారి సమక్షానికి పోయి వారి పాదములకు నమస్కరించెను. గనును చూసి స్వామి చమత్కారముగా, ఓరి బావిలో కూర్చొని ఎన్ని బండలు పైకి ఎగరేసితివి, పెద్ద బండ నీకు అడ్డముగా పడవేయబట్టి నీవు బ్రతికితివి, ఎప్పటికీ ఇటువంటి సాహసం చేయకు సుమా అని మందలించిరి. మృత్యుగండము నుండి తప్పించుకొని బయటపడి బ్రతికి వచ్చిన గనును అనేక మంది చూడడానికి వచ్చారు. గను, బావిలో నేనే మందుకు నిప్పు అంటించగా అది ఎప్పుడు పెద్ద ధ్వనితో రగులుకొనెనో అప్పుడు నేను మిమ్మల్ని స్మరించాను. మీరే నన్ను చేయి పట్టుకొని ఆ బావిలోని సొరంగంలోనికి తోసితిరి. పెద్ద రాయిని నాకు రక్షణగా పడేశారు. కనుక మీ కృపచే నేను బ్రతికి తిని అని స్వామివారితో పలికెను. ఆ మాట అచ్చట ఉన్న వారందరూ విని స్వామివారి మహిమను వేయి నోళ్లతో కొనియాడిరి. గజానన స్వామివారికి జయ జయ ధ్వానాలు చేసిరి. శ్రీ గజానన మహారాజు వారి దివ్య చరితామృతం పన్నెండవ అధ్యాయము సమాప్తము. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్.